ఆలూరు మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్రగౌడ శనివారం స్థానిక టీడీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ఆలూరు అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తా అని వీరభద్రగౌడ అన్నారు.
పార్టీలో విభేదాలు సృష్టిస్తే ఎంతటి వారైనా క్రమశిక్షణ చర్యలు తప్పవన్నారు. త్వరలోనే ఆలూరుకు ఇద్దరు మంత్రులు రాక అభివృద్ధికి తోడ్పాటు అందించాలని కోరారు. సమస్యలు అసెంబ్లీలో ప్రస్తావించిన ఎమ్మెల్యే విరూపాక్షి మనకెందుకని ప్రశ్నించారు. మహిళలకు కూటమి ప్రభుత్వం కుట్టు మిషన్లు పంపిణీ చేస్తుందని విలేకరుల సమావేశంలో ఆలూరు టీడీపీ ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ తెలియజేశారు. ఆలూరులో రెండు వేల ఇరవై తొమ్మిదిలో టీడీపీ పార్టీ జెండా ఎగరవేయడం ఖాయమన్నారు. త్వరలోనే నామినేటెడ్ పోస్టులను భర్తీ చేసేందుకు సీఎం కసరత్తు చేస్తున్నారన్నారు. బీసీ కార్పొరేషన్ ద్వారా ఒక్కో మండలానికి యాభై వేల మేర దరఖాస్తులు చేశారన్నారు. ఇక నుంచి శనివారం కాకుండా ప్రతి బుధవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఉంటుందన్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన టీడీపీ ఆవిర్భావ దినోత్సవం ప్రతి గ్రామంలో నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏబీసీ కెనాల్ డీసీ అధ్యక్షులు నగర డోనా కిష్టప్ప, టీడీపీ నాయకులు హరినాథ్ రెడ్డి, రఘుప్రసాద్ రెడ్డి, అటేకల్ బాబు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. మీకు అందరికీ తెలుసు, మహిళా దినోత్సవం రోజు ముఖ్యమంత్రి గారు కుట్టు మిషన్ శిక్షణ అనేది లాంచ్ చేశారు. మరి అందులో భాగంగా ఎనిమిదో తారీఖు నుంచి ఏ గ్రామ సచివాలయంలో అయితే ఆ గ్రామ సచివాలయంలో రిజిస్టర్ చేసుకోవాలని చెప్పాము. అదేవిధంగా మన ఆలూరు నియోజకవర్గానికి ఐదు వందల కుట్టు మిషన్లు శాంక్షన్ అయినాయి. ఐదు వందల ఐదు వందల మందిని ట్రైనింగ్ ఇచ్చే మాదిరిగా ఇక్కడ ఈరోజు వచ్చారు బీసీ కార్పొరేషన్ నుంచి. మరి శ్రీశక్తి భవన్ కూడా చూశాము. ఏప్రిల్ రెండో తారీఖు నుంచి శిక్షణ ఇస్తాం. తొంభై రోజులు మహిళకు శిక్షణ ఇస్తూ, శిక్షణ పొందిన తర్వాత కుట్టు మిషన్ కూడా ఉచితంగా ఇస్తుంది కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ముఖ్యమంత్రులు గౌరవనీయులు నారా chandrababu naidu గారు. మరి ఈరోజు ఒకసారి ఆలోచించాలి, గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇదే మాదిరిగా కుట్టు శిక్షణ, జీన్స్ ప్యాంట్ కుట్టు శిక్షణ ఇచ్చిన ఘనత కూడా అప్పటి తెలుగుదేశం అప్పటి ముఖ్యమంత్రి వర్యులకు చెందుతుంది. చేశాను నేను అట్టా నేను ఇట్టా అంటే కూడా పార్టీ క్రమశిక్షణ చర్య తీసుకుంటుంది. త్వరలో బూత్ కన్వీనర్లు, మండల కన్వీనర్లు, మరి క్లస్టర్ ఇన్ఛార్జ్లు, యూనిట్ ఇన్ఛార్జ్లను కూడా పార్టీ చేస్తుంది. అదేవిధంగా నామినేషన్ పోస్టులు కూడా దాదాపు నిన్ననే chandrababu naidu గారు టెలికాన్ఫరెన్స్లో చెప్పారు, అరవై వేల నామినేషన్లు అప్లికేషన్లు వచ్చాయి. ఒక నామినేషన్ పోస్ట్ వచ్చేసి రెండేళ్ళు పెడుతుంది. అలాంటివి చాలా ఉన్నాయి మన దగ్గర. ఒక్కొక్కరికి రెండేళ్ళు ఇచ్చినా ఇంకొకసారి ఇంకొకరికి అవకాశం ఇస్తాం. ఎవరికి నాకు రాలేదు అనుకోకుండా అందరికి కూడా దాదాపు అవకాశాలు వస్తాయి. కనుక పార్టీ బలోపేతం చేయాలి. మనం పార్టీ జెండా ఎగరేస్తూ ఉండాలి ఎప్పటికీ మన దగ్గర. ఎందుకంటే మీరు ఒకటి ఆలోచించాలి, ఆలూరులో గత ముప్పై ఐదేళ్లుగా తెలుగుదేశం జెండా ఎగలేదు, చాలా బాధ, వర్ణాతీతం. ఈరోజు మా గురించి వేరే పక్క ఉన్న నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఆలూరు అసెంబ్లీ గురించి మాట్లాడే పరిస్థితి మాకు వచ్చింది. ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళు అసెంబ్లీకి పోరు కాబట్టి.
అసెంబ్లీకి పోకుండా వాళ్ళని ఎన్నుకునడం అనేది ఒక పెద్ద పొరపాటు. అదేవిధంగా తాగునీటి సమస్య, నేను గతంలో ఎన్నికల్లో చెప్పాను తాగునీటి సమస్య. మళ్ళా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా దాదాపు ఐదు వందల మందికి కుట్టు మిషన్ కుట్టడం శిక్షణ ఇస్తూ వాళ్ళకి ఉచితంగా ఒక మిషన్ ఇవ్వబడుతుంది. కనుక నేను ఇక్కడ కోరేది మహిళల్ని అందరూ కూడా మీరందరూ అక్కడ పోయి సచివాలయంలో రిజిస్టర్ చేసుకుని ఏప్రిల్ రెండో తారీఖు నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. మీరందరూ త్వరగా రావాలని కూడా ప్రెస్ ద్వారా మిమ్మల్ని విన్నవిస్తున్నాం. మనం బీసీ కార్పొరేషన్ ద్వారా కొంతమందికే లబ్ధి పొందామని అంటున్నారు. దాదాపు ఒక్కొక్క మండలానికి యాభై నుంచి అరవై బీసీ కార్పొరేషన్ లోన్లు వచ్చాయి. అందులో వాళ్ళ అకౌంట్ కూడా బాగుండాలి, బ్యాంక్ వాళ్ళు ఇచ్చేది అది. కాకపోతే రాని వాళ్ళు బాధపడే అవసరం లేదు. ఐదు వందల అప్లికేషన్లు వచ్చింటాయి, మళ్ళా ఇంకో రౌండ్ కూడా వస్తాయి, ఇంకో రౌండ్ కూడా వస్తాయి. అప్పుడు అందరికి కూడా న్యాయం చేస్తామని తెలియజేసుకుంటున్నాం. అదే పార్టీ ఆవిర్భావ దినోత్సవం మీకు అందరికీ తెలియజేస్తున్నా. రేపు ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఉంది. ప్రతి గ్రామంలో మన దిమ్మలంటే జెండా కట్ట ఉంటుంది. ఆ జెండా కట్టకు రంగులు వేసి జెండా కట్టాలి. జెండాలన్నీ కూడా మేము సప్లై చేస్తాం ఇక్కడ నుంచి. మీరు తగిన ప్రాధాన్యత ఇస్తూ ప్రతి గ్రామంలో కూడా జెండా ఆ రోజు ఎగరేయాలి. దాదాపు నూట ఎనిమిది పంచాయతీలు ఉన్నాయి. అదేవిధంగా ఆమ్లెట్లు ఉన్నాయి, ఆమ్లెట్ విలేజ్లు ఉన్నాయి. ఆ ఆమ్లెట్ విలేజ్లో కూడా అందరూ ఎవరికి వారే లీడర్లు సిద్ధమై అక్కడ మీరు జెండా కట్ట రెడీ చేసుకుంటే మేము జెండాలు త్వరలో పది పదహైదు రోజులు అందరికీ మంచి జెండాలు తెప్పిస్తాం. సిల్క్ జెండాలు, జెండా ఎగరేస్తారని కూడా ఆ రోజు కూడా చాలా ఘనంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం చేస్తామని కూడా తెలియజేస్తుంటారు. మరి వీటన్నిటికీ ప్రతి కార్యకర్తనే ఈరోజు పార్టీకి అండదండ. మేము ఓడిపోయామని ఎప్పటికీ వెనకడుగు వేయము, వెనక పోము, ముందుకు పోతూనే ఉంటాం. అలెగ్జాండర్ మాదిగా నేను ముందుకు పోతూనే ఉంటాను, ఎన్ని రోజులైనా కానీ చూస్తాను. కనుక నేను ఒకటే మిమ్మల్ని వించుకొని, నాకు బలం ఇవ్వండి, దేనికైనా పోరాడడానికి సిద్ధం. త్వరలో ఇక్కడ మంత్రివర్యులను కూడా పిలిపిస్తున్నాను ఆలూరు నియోజకవర్గానికి. ఎందుకంటే మా నియోజకవర్గం మిమ్మల్ని వినియోగిస్తున్నాను. అదేవిధంగా కుటుంబ